వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత! వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత! వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత! విడుదల చేయాలి రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల బడ్జెట్‌ని వెంటనే.
बस, बस।
వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత! రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల బడ్జెట్లను వెంటనే! రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల బడ్జెట్లను వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ప్రకారంగా, అదే విధంగా వికలాంగుల ఆసరా పెన్షన్ 6000 పెంచుతామనేసి గత ఎన్నికలు జరిగి 13, 14 నెలలు కావస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ స్థానిక వికలాంగుల బడ్జెట్లను కూడా కేటాయించండి అనేసి మేము డిమాండ్ చేయంగా కూడా వాయిదాలు వేస్తూ అసెంబ్లీ చర్చలలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వికలాంగుల పైన చిన్న చూపు చూపెడుతుండు. అమాయకులైన వికలాంగుల బడ్జెట్ల కోసం మాట్లాడుతా లేరు. ఆ టైంలో అమాయకులైన వికలాంగుల దగ్గర వెళ్ళి మీకు ఇంత బడ్జెట్ కేటాయిస్తాం, పెన్షన్, నిధులు, నియామకాలు వికలాంగులకు కల్పిస్తాం, ఆరు గ్యారంటీలలో వికలాంగులకు 5% మొత్తం మొదటిసారిగా కేటాయిస్తామనేసి అమాయకులైన వికలాంగులను మాయ మాటలు తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి గారు వికలాంగులను వాళ్ళను సూటిపోటి మాటలు చెప్పి ఎలక్షన్లో గెలిపించి అమాయకులైన వికలాంగులను పొట్టగొట్టి ఇంత మోసం చేస్తుండు. అసెంబ్లీ చర్చలలో చూస్తున్నాం, ఎన్నోసార్లు అప్లికేషన్లు ఇచ్చినాం. అదే విధంగా ముఖ్యమంత్రి ఈరోజు ఖండిస్తారు, రేపు ఖండిస్తారు అనంగా, అయ్యా మా పెన్షన్ సమస్య ఏమిటి, మా బడ్జెట్ల సమస్య ఏమిటి, ఆ సమస్యలు వెంటనే విడుదల చేయాలంటే ఈ నెల పెడతాం, వచ్చే నెల పెడతాం అనేసి కూడా ముఖ్యమంత్రి చెప్తుండు. వెంటనే ఈ బడ్జెట్ల పైన ఈరోజు బస్ స్టాండ్లలో కానీ ఈరోజు ఆయన వినతిపత్రాలు దహనం చేస్తాం. రేపు కూడా కలెక్టర్ ఆఫీసులలో చేస్తాం. అన్ని గవర్నమెంట్ ఆఫీసులలో కంపల్సరీ ఆ వికలాంగుల బడ్జెట్ పైన ఆయన ఇచ్చిన హామీల పైన మేము ఈ డిమాండ్స్ పైననే అన్ని ఆ పేపర్స్ ప్రకారం ఇచ్చేసి కాల్ చేస్తామనేసి కూడా ఇది చేస్తున్నాం.